హాయ్ అండి, ఈరోజు మనం బేకరీలో ఉన్నాము. బేకరీలో ఎందుకున్నాము అంటే అదేనండి, కేక్ కొనుక్కోవడానికి వచ్చాము. ఇక్కడ కేకులు చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో. బేకరీ అంటే ముందుగా గుర్తొచ్చేది కేక్స్ అన్నమాట. కేక్లు ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్క సంతోషకరమైన సందర్భానికి కట్ చేయడం ఒక హ్యాబిట్లా అయిపోయిందండి మన డైలీ జీవితంలో. ఏ హ్యాపీ మూమెంట్ అయినా కానీ ముందు సెలబ్రేషన్ అంటేనే కేక్. ఆ కేక్ లేనిది సెలబ్రేషన్ స్టార్ట్ అవ్వదు. బర్త్డేకి, మ్యారేజ్ డేకి, ఎంగేజ్మెంట్కి, ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ వచ్చినా, మన ఇంట్లో కొత్తగా పిల్లలు పుట్టినా, ఏ సందర్భమైనా కానివ్వండి కేక్ కావాలి. ఇక్కడ చూసారా ఎన్ని రకాల కేక్లు, మళ్ళీ కేక్ పీసెస్ విడిగా కూడా ఉన్నాయండోయ్. ఇవి ఒక్కొక్క పీస్ 40 రూపీస్కి అమ్ముతారండి. ఇక్కడ బేకరీలో ఎక్కువ కూల్ కేక్సే ఉన్నాయి, ఇక్కడ ఎక్కువ అవే సేల్ అవుతాయి. మీ ఇళ్ళ దగ్గర ఉండే బేకరీలో కూడా కూల్ కేక్స్ ఉంటాయా? మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? టేస్ట్ చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. మీ ఊర్లో బేకరీలు కూడా ఇలాగే ఉంటాయా అనేది కింద కామెంట్ చేయండి.